ఈ నెల జూలై 11వ తారీఖు రోజున అంగారకుడి యొక్క జయంతి, అంటే నవగ్రహాల్లో చెప్పబడేటువంటి కుజుడు అనబడేటువంటి గ్రహం యొక్క పుట్టినరోజు. ఆ రోజున అంగారకుడికి విశేషమైనటువంటి శాంతి పూజలు జరిపించుకున్నచో రుణబాధల నుండి, వివాహం కానిటువంటి వారికి వివాహం అవ్వటము, అలాగే అన్యోన్య దాంపత్యం లేనటువంటి వాళ్ళకి అన్యోన్య దాంపత్యము, అలాగే రుణాల కొరకు ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి రుణ విముక్తి అవటము, రుణాలు తీర్చుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి రుణాలు తీరటము, సంతాన సమస్యలు అనేటువంటి వారు ఉన్నటువంటి వారికి సంతానం అనేటువంటిది అందటము, అవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలప్రదమైనటువంటి రోజు జూలై 11 అంగారక జయంతి. ఆ రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఎరుపు రంగు పువ్వులతో కానీ, ఎరుపు రంగు వస్త్రంతో కానీ, కుంకుమతో కలిపినటువంటి పాలతో కానీ ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసి ఆ అభిషేక తీర్థాన్ని తీసుకున్నచో కుజుడి నుంచి వచ్చేటువంటి సమస్త ప్రభావములన్నీ కూడా శాంతించి భక్తులందరూ కూడా సుఖశాంతిమయమైనటువంటి ఆ యొక్క జీవితాన్ని ఆనందిస్తారు. ఈ యొక్క అంగారక జయంతి రోజున ముఖ్యంగా చేయవలసినటువంటిది, ఎవరికైనా సరే అంగారక జయంతి అనగా జూలై 11వ తారీఖు రోజున ఎవరైతే అప్పు తీసుకోవాలని కాకుండా ఉన్నటువంటి అప్పులు రుణాలు తీరాలి అనేటువంటి వారు ఆ రోజున సాధ్యమైనంత వరకు కూడా మీ దగ్గర ఉన్నటువంటి రూపాయల ఒక పావలా వంతు ఆ యొక్క రుణము ఇచ్చినటువంటి వారికి ఇచ్చినచో మీ రుణం అనేటువంటిది అతి తొందరలో తీరుతుంది. ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా గ్రహించి ఆ యొక్క అంగారకుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పేసి అని కోరుతున్నాము. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. అలాగే మంగళుడు అంటే శుభకరుడు, మంగళుడు అంటే మనకున్నటువంటి ఆటంకాలన్నీ తొలగించి మంగళకరమైనటువంటి కార్యములు చేయించేటువంటి వాడు మంగళుడు అన్నారు. అందుకనే అంగారకుడు యొక్క పేరు అంగారకుడు, కుజుడు, మంగళుడు, మంగళకరుడు అనేటువంటిది. ఈ యొక్క ఆ గ్రహం యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందవలసిందిగా కోరుచున్నాము.